Welcome back to new vlog in incredible story of our Vlog వన్లో మా కొండ గురించి కొన్ని డీటెయిల్స్ అయితే ఇచ్చేసాను కదా, మరి కొన్ని డీటెయిల్స్ మీకోసమే.
hill.
లోకల్ are non locals ఎవరికైనా కొండ మీదకి వెహికల్స్ తీసుకువెళ్ళడానికి ఎలో లేదండి. సో కొండ కిందనే టూ వీలర్స్కి, ఫోర్ వీలర్స్కి parking సపరేట్గా అరేంజ్ చేసేసారు. నా ప్రీవియస్ వ్లాగ్స్లో చెప్పినట్టు కొండ మీదకి bus మాత్రమే వెళ్తుంది. Bus టికెట్ ఫేర్ అయితే ఫార్టీ రూపీస్ ఉంటుంది. ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్స్కి ఫార్టీ రూపీస్ అనేది చాలా రీజనబుల్ ప్రైస్ కదండి అందరికీ. కొండపైకి వెళ్ళాక ఒక సైడ్ అయితే temple, ఇంకొక సైడ్ అయితే అఖండ జ్యోతి ఏర్పాట్లు చేశారు. temple పక్కనే Koneru కూడా ఉంటుంది. ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కోనేరులోని water కూడా దేవునికి అభిషేకానికి, తాగడానికి కూడా యూజ్ చేసేసేవాళ్ళు. చాలామంది ఈ కొండ మీద తమ తమ పేర్లు రాసేసుకొని నెక్స్ట్ ఇయర్ వచ్చి ఆ పేర్లు ఉన్నాయా లేదా అని కూడా చెక్ చేసుకుంటారండి. ఆ శివుడి అనుగ్రహం వలన ఈ సంవత్సరం అయితే apsrtC కి తొమ్మిది లక్షల ప్రాఫిట్ అయితే వచ్చిందంటండి. రీసెంట్గానే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసినట్టుగా మా కొండకి కూడా గిరి ప్రదక్షిణ చేయడం స్టార్ట్ చేసేసారు. ఎవరైనా నాన్ లోకల్ వాళ్ళు టూర్స్ కనుక ప్లాన్ చేసుకోవాలి అని అనుకుంటే మా కొండతో పాటు మాకు దగ్గరలో ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న kotappakonda అనే ఫేమస్ పుణ్యక్షేత్రాన్ని కూడా విజిట్ చేయవచ్చు. ఇదైతే ఫార్టీ మినిట్స్ పడుతుందండి మా ఊరి దగ్గర నుంచి. మహాశివరాత్రికి అయితే ఈ temple అసలు ఖాళీనే ఉండదండి. అన్నట్టు మా కొండ మీద ఉన్న శివయ్య పేరు ఏంటో తెలుసా? శ్రీ శ్రీ రామలింగేశ్వర స్వామి. ఈ తొలి ఏకాదశికి మీరు ఏ శివయ్య దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నారో కామెంట్ చేసేయండి.